నెల్లూరు జిల్లా కావలిపట్నం క్రిస్టియన్పేట 4వ లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆల్టన్ హాస్పిటల్ను కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు గురువారం నాడు ఘనంగా రిబ్బన్ కట్ చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. అనంతరం సాయిశ్రీ ఆల్టన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ అల్లం శ్రీనివాసులు, డాక్టర్ పిటి పద్మశ్రీలను ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యులు ఆశీర్వదించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని వారు కోరారు. పలువురు డాక్టర్లు, నాయకులు విచ్చేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున కావలి నడిబొడ్డున కావలి ప్రజలందరికీ ఆరోగ్యవంతులు చేయాలి, జన్మభూమికే సేవ చేయాలి, కావలి లాంటి పట్టణాల్లో ఆరోగ్యవంతులందరినీ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మిత్రులు డాక్టర్ అల్లం శ్రీనివాసులు గారు, వారి సతీమణి పద్మావతి గారు ఈ రోజున కావలిలో ఒక మంచి నూతన హాస్పిటల్ని ఏర్పాటు చేసి గర్భవతులందరూ కూడా క్షేమంగా నమ్మకంగా వచ్చి ఈ హాస్పిటల్లో డెలివరీ చేసుకునే విధంగా అధునాతన టెక్నాలజీతో అధునాతనమైనటువంటి వసతులతో ఈ రోజున హాస్పిటల్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా అందరికీ ఈ హాస్పిటల్ని చేరువ చేయాలనే ఉద్దేశంతో వివిధ డాక్టర్లను కూడా ఈ హాస్పిటల్కి తీసుకురావటం, ముఖ్యంగా జనరల్ మెడిసిన్, అదేవిధంగా జనరల్ సర్జరీలకు సంబంధించిన డాక్టర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు ఒక నూతనమైనటువంటి ఒరవడికి, నూతన టెక్నాలజీకి, కావలికి ఒక మెరుగైన విధంగా ఈరోజు హాస్పిటల్ను నిర్మాణం చేసినందుకు డాక్టర్ దంపతులు ఇద్దరిని కూడా అభినందిస్తూ వారి.
పద్మశ్రీ, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు, అల్లం శ్రీనివాసులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా గత దశాబ్ద కాలం పైనే కావలి పట్టణానికి, కావలి పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా మంచి వైద్య సౌకర్యాలు అందించేటువంటి క్రమంలో ఈ హాస్పిటల్ ఇంకా కూడా వృద్ధి చేయాలనేటువంటి సదుద్దేశం. దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాదిరిగా అది న్యూరో సర్జన్ కానీ, కార్డియాక్ కానీ, గైనకాలజీ, అదే జనరల్ సర్జను, జనరల్ ఫిజిషియను, ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి డాక్టర్లని హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, ఇతర ప్రాంతాల చెన్నై నుంచి, అన్ని దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా సరసమైనటువంటి వైద్య ఖర్చులతో వాళ్ళు సేవలు అందించాలని చెప్పి, అందులో వాళ్ళ జన్మస్థలం కూడా ఇక్కడే, ఒకరు ముంగమూరు, ఒకరిది మినగల, అంతా కూడా ఈ ప్రాంతం వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళ సేవ చేయడానికి ఒక సదుద్దేశంతో ఈరోజు తోటి డాక్టర్లు అందరి యొక్క సహాయ సహకారాల ఆశీస్సులతో, ముఖ్యంగా మా అన్నగారు డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు ఆశీస్సులు, అదేవిధంగా డాక్టర్ ప్రసాద్, అదేవిధంగా నళిని గారు, ఇంకా ఒకరని కాదు చాలామంది ప్రతి ఒక్కరు, డాక్టర్ సుబ్బారావు గారు, అదే డాక్టర్ రామస్వామి, అంటే కార్డియా ఇది కూడా ఆర్థో కూడా ఇక్కడ జరగబోతుంది. ఏదో ఒకరని కాదు, చాలామంది డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకి అందరూ సుపరిచితం. వాళ్ళందరూ కూడా కన్సల్టెన్సీ మాదిరిగా ఏదైనా అవసరమైనప్పుడు ఇది 50 బెడ్డెడ్ హాస్పిటల్, 50 బెడ్ వాళ్ళ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది ప్రజలు కూడా దినదినాభివృద్ధిగా మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారంతో సెలవు.
శ్రీనివాస సార్, శ్రీనివాస సార్.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.